To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ ఇక శ్రీధర్తో మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, నాదొక అందమైన కుటుంబం. అవును, నా కన్న తల్లికి నా చిన్నతనంలోనే యాక్సిడెంట్ అయింది. అప్పటి నుంచి నా కన్న తల్లిని నా తండ్రి కంటికి రెప్పలా చూసుకునేవాడు. నా తండ్రిని చూసినప్పుడల్లా నేను ఒక్కటే ఆలోచించేవాడిని, నాకు ఎప్పుడైనా పెళ్ళైతే నా భార్యని ఇంత గొప్పగా చూసుకోవాలి అని నా కన్న తండ్రి దగ్గర నుంచే నేను నేర్చుకున్నాను అని వెనకాలనే శ్రీధర్ ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. ఇక కార్తీక్, అవును, నేను నా కన్న తండ్రి దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాను. భార్యని ఎంత ప్రేమగా చూసుకోవాలో, కొడుకుని ఎంత స్వార్థంతో ప్రేమతో పెంచాలో అన్నీ కూడా నేను నా తండ్రి దగ్గర నుంచే నేర్చుకున్నాను. అందుకే నేను నా తండ్రినే ఆదర్శంగా పెట్టుకుని నా భార్య మీద అంత ప్రేమని చూపిస్తున్నాను. నా కూతురు మీద కూడా అదే ప్రేమని చూపిస్తున్నాను. నా కన్న తండ్రి నాతో ఒక మాట చెప్పాడు, నువ్వెప్పుడైనా ఏదైనా కావాలనుకుంటే చెప్పరా, అది ఎంతటి కష్టమైన పైనైనా నేను నెరవేరుస్తాను. నీ తండ్రి ఉండగా నువ్వు ఎందులోనూ ఓడిపోవు అని నాతో చెప్పాడు. కానీ ఈరోజు నేను నా కన్న తండ్రి వల్లే ఓడిపోతున్నాను. అదే నాకు బాధగా ఉంది. నా తండ్రి దగ్గర నుంచి నేనేం నేర్చుకున్నానో అది చేయటం నా తండ్రికి నచ్చటం లేదు. చెప్పండి మాస్టారు, దీనికి మీరేం సమాధానం చెప్తారు అని వెనకాలే ఒక్కసారిగా శ్రీధర్ ఎమోషనల్ అయిపోతూ, ఒరే కార్తీక్, నీకు నా మీద ఇంత అభిమానం ఇంత ప్రేమ ఉందని తెలిసి నేను నమ్మలేకపోతున్నాను రా. ఇంత ప్రేమని అభిమానాన్ని పెట్టుకొని ఎందుకురా నువ్వు మీ అమ్మ నేను కనిపించినప్పుడల్లా నన్ను ఎందుకు చీకొడుతున్నారు? ఎందుకంటే మాస్టారు, ఇంత ప్రేమని ఇంత అభిమానం ఉన్న నిన్ను నువ్వు మమ్మల్ని ఇంత మోసం చేస్తావని మేము ఎప్పుడు ఊహించలేదు మాస్టారు. అందుకే నువ్వు కనిపించినప్పుడల్లా ఆ కోపం ఆ ప్రేమని బయట పెట్టలేక నిన్ను తిడుతూ బయటికి దూరం పంపించేస్తున్నాము అని వెనకాలనే ఒక్కసారిగా శ్రీధర్ కార్తీక్ని ఎమోషనల్గా హక్ చేసుకుంటాడు. ఒరే కార్తీక్, నన్ను క్షమించరా, నీ కన్న తండ్రిగా ఏ రోజు నిన్ను ఓడిపోనివ్వనురా. అవును, నీ ఓటంలో నేను ఎప్పుడూ కూడా భాగస్వామి కానురా, నీ గెలుపులోనే నేను ఉంటానురా. అవును, ఈ పెళ్ళిలో నీ పక్కన నీ తండ్రి స్థానంలో నేను ఉండాలి అంతే కదా, ఉంటానురా. నీ పెళ్ళి నా చేతుల మీదుగానే జరుగుతుంది. అవునరా, రేపు కళ్యాణంలో నీ తండ్రిగా నేను పీటల మీద కూర్చొని నీ పెళ్ళి జరిపిస్తానురా, జరిపిస్తాను. నీ పక్కన ఎవరున్నారు అన్నది నాకు అనవసరం, నీ సంతోషమే నాకు కావాలి, అదేరా నేను కోరుకుంటున్నాను అని వెనకాలే కార్తీక్ చాలా సంతోషంగా thank you master, thank you so much అంటూ, చిన్నమ్మ మీరు మాస్టారు రేపు తప్పకుండా రావాలి, అలాగే స్వప్న కాశీ కూడా అని చెప్పేసి కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెంటనే కావేరి, ఏవండి ఇన్నాళ్ళకి మీరు నాకు బాగా నచ్చారు. అవును బేబీ, ఇన్నాళ్ళకి నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు, నీలో నేను ఈరోజు నిజమైన తండ్రిని చూస్తున్నాను అని వెనకాలనే ఇక శ్రీధర్, ఒరే ఒసే, నేను ఎప్పుడూ కూడా వాడికి కన్న తండ్రిగానే ఆలోచించానే, కానీ వాడే నన్ను అర్థం చేసుకోలేకపోయాడు.
అయినా నా కోపం దీపం మీద, నా కొడుకు మీద కాదు. వాడి సంతోషమే నాకు కావాలి, నేను అదే చేస్తాను అని చెప్పేసి శ్రీధర్ అయితే అంటాడు. ఇక కావేరి అమ్మయ్య ఈ సమస్యకి పునిష్ట పడింది అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దీప అయితే డల్గా కూర్చొని ఉంటుంది. ఇక కార్తీక్ ఇంటికి వస్తాడు. ఇంతలోకే కాంచన, ఒరే కార్తీక్ ఎక్కడికి వెళ్ళారా ఇంతసేపు, ఏమైంది చెప్పరా అని వెనకాలనే ఆయన దగ్గరికి వెళ్ళానమ్మా. ఎందుకురా ఆయన దగ్గరికి మళ్ళీ వెళ్ళావు? ఆ మనిషి గురించి తెలిసిందే కదా, ఆ మనిషి మారడు, నువ్వు వెళ్ళి అనవసరంగా వృధా అయి ఉంటుంది, చెప్పరా. లేదమ్మా, ఆ మనిషి రేపు పెళ్ళికి వస్తానని ఒప్పుకున్నారు, పీటల మీద కూర్చుంటానని నాకు మాటిచ్చారు అని వెనకాలనే ఒక్కసారిగా కాంచన దీప చాలా సంతోషపడతారు. ఏంట్రా నువ్వు అంటుంది, నువ్వు చెప్తున్నంత నిజమేనా? అవునమ్మా, ఈ విషయం చెప్పడానికే వచ్చాను, మాస్టారే చెప్పాడు తప్పకుండా ఈ పెళ్ళికి వస్తాను అని, ఆయన చేతుల మీద కన్నా పెళ్లి జరిపిస్తానన్నారు. మీ నాన్న ఇంత సులభంగా ఒప్పుకుంటాడని అస్సలు అనుకోలేదురా. ఏముంది, కార్తీక్ బాబు కూడా ఆయన మనసు మార్చేసుంటారు. బావా అవునా? దీప ఆయన స్థానం ఏంటో చెప్పాను, ఆయనే అర్థం చేసుకున్నారు అని వెనకాలనే ఒక్కసారిగా దీప చాలా సంతోషపడిపోతుంది. నా కూతురికి ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాను అని కార్తీక్ అంటాడు. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ఇక పారిజాతం గడియారం చూస్తుంది. 8:30, ఇక అరగంట మాత్రమే ఉంది. ఈ అరగంట తప్పించుకుంటే ఆ కార్తీక్ గాడు జీవితాంతం నాకు బానిసలా ఉంటాడు. ఒరే కార్తీక్, నన్నే ఇంట్లోంచి మెడపట్టి బయటికి గెంటిస్తానన్నావా, చూడు ఈ రోజు ఏమవుతుందో అని చెప్పేసి పారిజాతం అనుకుంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే ఇక కార్తీక్ దీప పనికి వస్తారు. రాగానే శ్రీధర్ శివనారాయణ ఒరే కార్తీక్ అని వెనకాలనే చెప్పండి పెద్దయ్య గారు అని అంటాడు. పెద్దయ్య గారేంట్రా, తాతయ్య అని పిలువు అని వెనకాలనే జ్యోత్స్న అలాగే దశరథ సుమిత్ర షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే తాత ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు ఆగు జ్యోత్స్న అని అంటూ ఉంటే ఇక దీప పెద్దయ్య గారు అదేంటి, మేము మీ ఇంట్లో పని వాళ్ళం, మమ్మల్ని తాతయ్య గారని పిలవమంటున్నారేంటి? చూడు దీప, నువ్వు కూడా నన్ను తాతయ్య గారనే పిలువు. తాత ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, కొంపతీసి తాతకి నిజం తెలిసిపోయిందా ఏంటి అని జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతూ, తాత ఏంటి అలా మాట్లాడుతున్నావు, దీప బావ ఈ ఇంట్లో పని మనుషులు, వాళ్ళని తాతయ్య అని పిలవమంటున్నావేంటి? చూడు జ్యోత్స్న, వీళ్ళు పని వాళ్ళు కాదు, ఈ ఇంటి సభ్యులు, ఈ ఇంటి కుటుంబంలోని వాళ్ళు. దీప నా మనవరాలు, కార్తిక్ నా మనవడు. అలాంటప్పుడు వాళ్ళు నన్ను తాతయ్య అని పిలవకపోతే ఏమని పిలుస్తారు? డౌట్ లేదు, తాతకి నిజం తెలిసిపోయింది, ఇప్పుడు నేనేం చేయాలి అని జ్యోత్స్న షాక్ అవుతూ ఉంటే ఇక సుమిత్ర, మావయ్య గారు మీరేమంటున్నారు? సుమిత్ర, ఇప్పుడు దీపకి మీరు తల్లిదండ్రుల స్థానంలో కన్యాదానం చేయబోతున్నారు రేపు. అలాగే కార్తిక్ నాకు మనవడే, దీప నాకు మనవరాలే కదా అవుతుంది, ఇందులో తప్పేం చెప్పాను, దానికెందుకు మీరు ఆశ్చర్యపోతున్నారు అని వెనకాలనే ఇక జ్యోత్స్న బావకి ఎక్కడ నిజం తెలిసిపోయిందో తాతకి అనుకున్నాను, తెలియలేదన్నమాట అని చెప్పేసి అనుకుంటుంది. ఇక కార్తీక్, జ్యోత్స్న మొహం చూసావా మాడిపోయింది దీపా. అవును బావా, ఎక్కడ తాతకి నిజం తెలిసిపోయిందని చాలా కంగారు పడిపోయినట్టుంది. అవును బావా అని చెప్పేసి అంటూ ఇక దీప, బావా ఇంతకీ పారిజాతం గారిని ఈరోజు 9 గంటలలోపు తాతయ్యతో బయట ఉన్న సర్కిల్లో నిలబెట్టిస్తాను అన్నావు కదా, నువ్వేం చేసావు ఇంతకీ? దీపా, నేనేం చేయనవసరం లేదు, పారునే చేయాల్సింది చేస్తుంది. ఏంటి బావా నువ్వు అంటుంది, నాకేం అర్థం కావట్లేదు. దీపా, పారు అంతటా పారునే ఇప్పుడు తాత ముందు ఎలా ఇరుక్కుంటుందో చూస్తూ ఉండు అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే గడియారం 9 అవుతుంది. అది చూసిన పారిజాతం 9 అయింది. ఆ కార్తీక్ గాడికి ఇప్పుడు నేనంటే ఏంటో తెలిసేలా చేస్తాను అని చెప్పేసి డైరెక్ట్గా కిందకి వచ్చి, ఒరే కార్తీక్, కార్తీక్ నీ పెళ్ళమేదిరా? దీపా నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? రావే ఇట్రా. ఇద్దరూ నిన్న నాతో ఏం ఛాలెంజ్ చేశారు? మేమేం చేసాం పారు? ఇదేంట్రా అప్పుడే ఛాలెంజ్ మర్చిపోయావా? ఆ ముసలోడు నా దగ్గర ఇరికిస్తానని, నాతో నన్ను కొట్టిస్తానని, లేకపోతే మెడపట్టి బయటికి గెంటిచ్చి ఆ సర్కిల్లో నిలబెడతానని ఛాలెంజ్ చేసావురా. ఇప్పుడేమైంది చూసావుగా, ఆ ముసలాయుడు నన్నేమీ చేయలేడు. అవును, ఎలా తప్పించుకున్నానో చూసావుగా. ఇప్పుడు నువ్వు నాతో కాసిన ఛాలెంజ్లో ఓడిపోయావు. ఇప్పుడు నువ్వు నాకు జీవితాంతం బానిసగా ఉండాలి. ఏంటి పారు, ఇంకా 9 గంటలు అవ్వలేదు కదా? ఏంట్రా అవంది? ఆల్రెడీ 9 అయ్యి చాలాసేపు అవుతుంది. ఒకసారి గడియారం వైపు చూడు. పారిజాతం గారు మీరే ఒకసారి చూడండి అని వెనకాలనే పారిజాతం గడియారం వైపు చూస్తుంది. అప్పుడే 9 అవుతుంది. ఒక్కసారిగా పారిజాతంని వెనకున్న శివనారాయణ చేయి పట్టుకొని లాక్కెళ్ళి సర్కిల్లో నుంచో పెడతాడు. ఇక పారిజాతం, ఇదేంటండి నన్నెందుకు ఇక్కడ నిలబెట్టారు? నర్మయ్, వాడితో నా కోసమే తప్పుగా మాట్లాడతావా? నేను నిన్ను ఏమీ చేయలేనా? నేను అమాయకున్నా? అది కదండి. నోర్మయ్, ఈరోజు రాత్రి వరకు నువ్వు ఈ సర్కిల్లోనే నిలబడాలి. ఫుడ్డు అన్నీ కూడా ఇక్కడికే వస్తాయి. నేను అన్ని గంటలు నుంచోలేనండి. నా వయసు గురించైనా ఆలోచించండి. అది వాడితో పందెం కాసేటప్పుడు ఆలోచించాలి, ఇప్పుడు కాదు. ఒరే కార్తీక్, ఇది ఎట్టి పరిస్థితిలోనూ గుమ్మం దాటి లోపలికి రాకూడదు. పెద్దయ్య గారు నేను చూసుకుంటాను కదా, మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటాడు. ఇక పారిజాతం, ఒరేయ్ ఏంట్రా ఏం చేసావురా, నాకేం అర్థం కావట్లేదు. పారు, నీ రూమ్లో ఉన్న గడియారం క్లాక్ని పావు గంట నేనే తక్కువ పెట్టాను. ఏంట్రా నువ్వు అంటుంది? అవును పారు, నీ గడియారంలో పావు గంట టైంని స్పీడ్ పెట్టాను. నువ్వు 9 అయిపోయింది అనుకుని ఆవేశంగా వచ్చి నా దగ్గర వాగావు. అవన్నీ పెద్దయ్య గారు విన్నారు. ఒరేయ్, నన్నే ఇలా అడ్డంగా ఇరికిస్తావా?
తప్పుని తప్పుతోనే తీయాలి, ముళ్ళుని ముళ్ళుతో తీయాలంటారు చూడు, అలాగే మాతో ఛాలెంజ్ చేసావుగా, ఇప్పుడేమైందో చూడు. నువ్వే కాదు నీ మనవరాలికి కూడా రేపు ఇదే పరిస్థితి వస్తుంది. ఏంటి బావా కలలు కంటున్నావా? శ్రీధర్ మావయ్య రాకపోతే ఈ పెళ్లి జరగదు. మా మావయ్య గారు రారని నీతో ఎవరు చెప్పారు జ్యోత్స్న అని దీప అంటుంది. ఏంటి దీప మావయ్య గారు అంటున్నావు? శ్రీధర మావయ్య నిన్ను యాక్సెప్ట్ చేస్తాడని అనుకుంటున్నావా? యాక్సెప్ట్ చేయడం కాదు, మా నాన్నే దీప పక్కన మావయ్య గారి స్థానంలో కూర్చుంటాడు. రేపు జరగబోయేది చూస్తే చిన్న మరదలు గుండె ఆగిపోతుంది అని కార్తీక్ అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న, బావా ఏమంటున్నావు నువ్వు? అవును చిన్న మరదలా, రేపు నా తల్లిదండ్రులు దీప తల్లిదండ్రులు అందరూ కలిసి మా పెళ్ళి అంగరంగ వైభవంగా చేస్తారు, చూస్తూ ఉండు అని చెప్పేసి కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, గ్రాని అంటే ఏంటి? శ్రీధర్ మావయ్య కూర్చోడానికి ఒప్పుకున్నాడా? ఒప్పుకునే ఉంటాడు. ఆ కార్తీక్ ఒట్టి మాయలోడే, ఏదైనా చేస్తాడు. గ్రానీ అవునే చూడు నన్ను ఎలా సర్కిల్లో నిలబెట్టించాడు, వాడు ఏదైనా చేస్తాడు, ఖచ్చితంగా రేపు శ్రీధర్ కూడా వస్తాడు అని చెప్పేసి అంటాడు. ఇక జ్యోత్స్న అయితే, లేదు బావా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్ళి జరగనివ్వను. అవును రేపు నేను ఈ పెళ్ళి ఎలా అయినా ఆపేస్తాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత అందరూ కూడా పెళ్లి పనుల్లో చాలా హడావుడిగా ఉంటారు. ఇక దీప అలాగే కార్తీక్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా అందంగా ముస్తాబవుతారు. శౌర్య అయితే, అమ్మా నాన్న మీ ఇద్దరు ఎంత బాగున్నారో తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక కాంచన అలాగే అనసూయ కూడా చాలా సంతోషపడతారు. ఇక శ్రీధర్ అలాగే కావేరి, స్వప్న, కాశీ కూడా ఇంటికి వస్తారు. వచ్చారా మాస్టారు? రాకుండా ఎలా ఉంటాను? కాంచన, ఈ రోజైనా నువ్వు నన్ను భర్తగా అంగీకరిస్తావా? నా కొడుకు కోసం నాకు నచ్చినవి ఏదైనా చేస్తాను అని చెప్పేసి అంటుంది. ఇక అందరూ కలిసి శివనారాయణ ఇంటికైతే వస్తారు. ఇక ఇంతలోకి అక్కడికి దాసు కూడా వస్తాడు. ఇక జ్యోత్స్న దాసుని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇదేంటి దాసు ఎందుకు వచ్చాడు? ఈ గ్రాని కొడుకు ఇక్కడికి వచ్చాడు అంటే వీడు ఏం వాగుతాడో కూడా తెలీదు, నేనేం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటే దాస్ అక్కడికి వస్తాడు. చూడు జ్యోత్స్న, దీపకి నువ్వు ప్రమాదం కలిగించే పని ఏం చేసినా నేను మౌనంగా ఉండను, అది విషయాన్ని గుర్తుపెట్టుకో. ఏంటి బెదిరిస్తున్నావా? బెదిరించడం కాదు, నీ జాతకం బాగుండాలి అంటే దీప గురించి నువ్వు దీపకి ఎటువంటి ఇబ్బంది తలపెట్టమాకు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన దీప కార్తీక్లు పీటల మీద కూర్చుంటారు. ఇక శ్రీధర్ని తండ్రి స్థానంలో, అలాగే కార్తీక్ దీప తల్లిదండ్రుల స్థానంలో దశరథ సుమిత్రని ఇక తాంబూలాలు ప్లేట్లు మార్చుకొని పీటల మీద కూర్చోమంటారు. ఇక శ్రీధర్ నేను కూర్చోను అని అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంట్రా షాక్ అయ్యావా? నువ్వు రెండు ఎమోషనల్ డైలాగులు చెప్పి నా మనసుని మార్చేస్తే నేను మారిపోతాననుకుంటున్నావురా శ్రీధర్? ఎవరి మాటలకి పడ్డు, శ్రీధర్ తుఫాన్ లాంటోడు. శ్రీధర్ ఎప్పటికీ ఎమోషనల్గా ఫీల్ అవ్వడు. మాస్టారు, అవునరా, మీ అమ్మ నువ్వు కలిసి ఎన్నిసార్లు నన్ను అవమానించారా? ఎన్నిసార్లు నేను మీ ఇంటికి వచ్చి ప్రాధేయపడ్డాను, నన్ను మీలో కలుపుకోండి, నేను మీతో పాటు ఉంటానని. కానీ ఒక్కసారైనా మీ అమ్మ నువ్వు ఒప్పుకున్నారా? లేదు. ఎప్పుడు కూడా ఈ దీప కోసం, ఆఫ్టర్ ఆల్ ఈ పని మనిషి కోసం నన్ను అవమానిస్తూ పంపించేసేవారు. అందుకే ఈ దీప మీద రివెంజ్ తీర్చుకోవడానికి పెళ్ళికి ఒప్పుకున్నట్టు నటించాను. ఇప్పటి వరకు ఇక్కడికి వరకు వచ్చాను. ఈ పెళ్లిలో కూర్చోవడం నాకు ఇష్టం లేదు. అసలే దీప మెడలో నువ్వు తాళి కట్టడమే నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటే పారిజాతం శభాషలుడు అని అంటుంది. ఒక్కసారిగా ఇక జ్యోత్స్న కూడా చాలా సంతోషపడుతుంది. ఇక సుమిత్రకు కూడా ఆనందమే కాబట్టి సైలెంట్గా ఉంటుంది. కాంచన, ఏంటండి ఇంత తయారయ్యారు మీరు? చూడు కాంచన, నేను ఎప్పుడు ఇలాగే ఉంటాను. కానీ మీరే నేను మంచివాడయ్యాను అనుకున్నారు, కానీ నేను మారలేదు. ఈ పెళ్ళి జరగదు జరగదు అని అంటాడు. ఒక్కసారిగా దీప బాధపడుతూ ఉంటుంది. ఇక శివనారాయణ శ్రీధర్ మీద కోపంగా ఉంటాడు. ఇంతలోకి పక్కనున్న దాసు, ఎందుకు బావా ఇలా చేస్తున్నావు? పాపం దీప. ఏంట్రా పాపం? ఇన్నాళ్ళు ఈ దీపకి తల్లిదండ్రులు ఉన్నారనుకున్నాను, కానీ ఈ దీపకి తల్లిదండ్రులు లేరు, అడ్రస్ లేని మనిషి అని తెలిసింది. అసలు ఈ దీపని తన కన్న తల్లి కనగానే ఇసిరేసింది అంటే ఖచ్చితంగా ఏ తప్పు చేసే కనుంటుంది అని వెనకాలనే ఒక్కసారిగా దాసు శ్రీధర్ చెయ్యి పట్టుకుంటాడు. ఇక శివనారాయణ శ్రీధర్ చంప పగలగొడతాడు. శ్రీధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మావయ్య గారు, నర్బై, ఎంత ధైర్యం ఉంటే నా మనవరాలనే పట్టుకుని అంత కూత కూస్తావా అని వెనకాలనే ఒక్కసారిగా శ్రీధర్ అలాగే అక్కడున్న అందరూ కూడా షాక్ అయిపోతారు. మావయ్య గారు నా మీదే చేయి చేసుకున్నారు, ఈ వంట మనిషిని ఈ పని మనిషిని మీరు అవమానిస్తారు. మీరు కూడా ఈ వంట మనిషి గురించి తెలిస్తే ఇలాగే మాట్లాడతారు. నోర్బై, వంట మనిషి అన్నావో చెప్పు తెగిపోద్ది. దీప ఎవరు అనుకుంటున్నావు? ఈ ఇంటికి ఏకైక వారసురాలు నా మనవరాలు, నా కొడుకు కూతురు అని అనగానే జ్యోత్స్న పారిజాతం అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దీప కార్తీక్ కూడా ఏమీ అర్థం కాదు. దాంతో జ్యోత్స్న, తాత ఏమంటున్నావు నువ్వు? దీప ఇంటి వన పంట మనిషి కదా. నోర్బై, ఈ ఇంటి పని మనిషి వంట మనిషి నువ్వు, నీ నానమ్మ పారిజాతం, నా మనవరాలు దీప కాదు. తాత, అవును, నువ్వు ఈ పారిజాతం కలిసి నా నాటకాలు నాకు తెలియదు అనుకుంటున్నావా? మీరు ఈ కుటుంబానికి చేసిన నష్టం తెలియదు అనుకుంటున్నావా? నా మనవరాలకి మీ అందరూ కలిసి చేసిన అన్యాయం తెలియదు అనుకుంటున్నావా అని వెనకాలనే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంకా సుమిత్ర, మావిగారు మీరేమంటున్నారు? జ్యోత్స్న కదా నా కూతురు, దీప మీ మనవరాలు అంటున్నారేంటి? నాకేం అర్థం కావట్లేదు. ఏంలాగే మీరు కూడా దీప మాటలకి మాయకి అలా మాట్లాడుతున్నారా? లేదమ్మా సుమిత్ర, నువ్వు అసహించుకుంటూ దూరం పెడుతున్నది ఎవరో కాదమ్మా, నీ మనవరాలు, నీ కన్న కూతురమ్మా. అవును, ఈ పారిజాతం పుట్టగానే బిడ్డల్ని మార్చి దీపనే మన కుటుంబానికి దూరం చేసింది అని వెనకాలనే సుమిత్ర, దశరథ షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న, పారిజాతం కూడా షాక్ అవుతారు. ఇక కార్తీక్, తాత ఏంట్రా మీరు నిజం దాచిపెడితే నా దగ్గర నాకు తెలియదు అనుకుంటున్నారా? నువ్వు ఎందుకు ఈ కండిషన్ పెట్టావా అని నాకు అర్థం కాలేదు. అలాగే దీప ప్రతిసారి ఈ ఇంట్లో వాళ్ళ గురించి పడే తపన బాధని నేను చూస్తూనే ఉన్నాను. అప్పుడే నాకు తెలిసింది దాసు ఈ విషయంలో ఖచ్చితంగా ఏదో నిజాన్ని దాచుతున్నాడని. దాసు దగ్గరికి వెళ్తే నాకు అన్ని నిజాలు తెలిసాయి. అందుకే ఈ పెళ్ళికి నేను ఒప్పుకున్నాను, ఈ పెళ్ళి జరగాలి అన్నాను. ఇప్పటికైనా నిజం తెలిసిందా అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా ఇంకా ఎపిసోడ్.